Welcome to our channel. అరవై నాలుగేళ్ల తర్వాత అరుదైన లక్ష్మీనారాయణ రాజయోగము ఈ రాశుల వారి యొక్క జీవితాన్ని మార్చిపోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష పండితుల ప్రకారం లక్ష్మీనారాయణ యోగం ముఖ్యంగా బుధుడు, శుక్రుడు కలయిక వల్ల ఏర్పడుతుంది. దీని ప్రభావం పన్నెండు రాశులపై ఉంటుంది. అయితే వీటిలో మూడు రాశులకు మాత్రం అనుకోని విధంగా ఆకస్మిక ధనలాభం కలుగుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వాస్తుశాస్త్ర ప్రకారం, జ్యోతిష శాస్త్ర ప్రకారం మానవ జీవితంలో కొన్ని యోగాలు అనుకూల ప్రభావం చూపిస్తూ ఉంటాయి. దీని ప్రభావం ఉన్న వారు రోడ్డున ఉన్నవారు సైతం అపర కుబేరులు అవుతారు. అనుకోని విధంగా ధనం వీరికి కలిసి వస్తుంది. అయితే పారిజాత యోగము, త్రిగ్రహ యోగము, లక్ష్మీనారాయణ యోగము, గజకేసరి రాజయోగము మానవులపై అత్యంత శక్తివంతమైనటువంటి యోగాలను చూపిస్తాయి. దీనివల్ల ధనంతో పాటు జీవితంలో ఊహించిన డబ్బు వస్తుంది. ఈసారి లక్ష్మీనారాయణ యోగము అద్భుతంగా ఉంటుంది. తొమ్మిదవ తేదీన రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశివారు. ఈ రాశి వారికి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వినోదాల్లో పాల్గొంటారు. రాదనుకున్న డబ్బులు మీ సొంతమవుతాయి. కోర్టు కేసుల్లో కూడా ఎన్నో విజయాలు సాధించబోతూ ఉన్నారు. సింహరాశి వారికి యొక్క లక్ష్మీనారాయణ యోగం అనుకోని విధంగా ఎన్నో యోగాలను ఇస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టిన పెట్టుబడులు భారీగా లాభాలు వస్తాయి. కొత్తగా భూములు కొనుగోలు చేస్తారు. సంఘంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీనరాశి వారికి కూడా బిజినెస్ రంగంలో కూడా రాణిస్తారు. ముఖ్యంగా వీళ్ళు బంగారంను భారీగా కొనుగోలు చేస్తారు. కొత్త ఇంటిని కొనుగోలు చేస్తారు. రాజకీయ నేతలతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క అరవై నాలుగేళ్ల తర్వాత వచ్చే యొక్క లక్ష్మీనారాయణ యోగము వీరు మూడు రాశుల వారి యొక్క జీవితంలో ఎన్నో వెలుగులను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.